బిడ్డలంగా మనం కూడా కొన్నిసార్లు అది మనకు దేవుడు అప్పగించిన బాధ్యతలైనా, లేక కొన్నిసార్లు మనం చేయవలసిన సహాయాలైనా దేవుడు మన ముందుకు తెచ్చినప్పుడు కొన్నిసార్లు అనుకుంటాం ఎవరో ఒకరు చేస్తారులే, ఇంకొకరు ఎవరైనా చూసుకుంటారులే, దేవుడు ఇంకెవరైనా వాడుకుంటారులే అని కొన్నిసార్లు we just push it away. ఎందుకంటే we are so self centered sometimes. నేను, నా జీవితం, నా సమయం, నా ప్లానింగ్. చూడండి, కొన్నిసార్లు ఈరోజు టైంని ఇలా స్పెండ్ చేయాలని ప్లాన్ చేసుకున్నాక ఆ ప్లాన్ ఎవరైనా వచ్చి డిస్టర్బ్ చేస్తే కూడా కొన్నిసార్లు అప్సెట్ అయిపోతుంటాం. అమ్మో, నేను ఇలా స్పెండ్ చేయాలనుకున్నాను, ఈరోజు సమయాన్ని ఇలా వాడాలనుకున్నాను, లేకపోతే ఈ పనిలో ఇలా ముందుకెళ్ళాలనుకున్నాను, అనవసరంగా ఈ డిస్టర్బెన్స్ వచ్చింది, అనవసరంగా వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు, నా పని పాడు చేశారని కొన్ని కొన్నిసార్లు మనకి ఇంటరప్షన్స్ ఇష్టం ఉండదు. ఎందుకంటే మన లైఫ్ని మనం కొన్నిసార్లు అలా డిజైన్ చేసేసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. యూదుల మీదకి భయంకరమైన ఆ, కష్టం రాబోతున్న సందర్భంలో మొర్దెకై జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగా ఉన్న ఎడల మాట్లాడాల. చూడండి, మాట్లాడడం, మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడడం చాలా ముఖ్యం. You when it's time to speak, we have to speak. కొంతమంది ఉంటారు నాకు తెలిసిన వాళ్ళు, ఎప్పుడు మౌనంగా ఉంటారు. నేను అంటాను, ఎందుకమ్మా అలా ఎప్పుడు మౌనంగా ఉంటావు? అలా ఎప్పుడు మౌనంగా ఉంటే కూడా మంచిది కాదు. ఎందుకంటే people understand it in a different way. ఫ్రెండ్లీగా ఉండాల్సినప్పుడు ఫ్రెండ్లీగా ఉండాలా, అందరితో చక్క కలుపుగోలుగా ఉండాలి. మౌనంగా ఉంటే దాన్ని మనుషులు వేరే వేరే రకాలుగా ఇంటర్ప్రేట్ చేసుకుంటారంటే, అమ్మో అక్క నోరు తెరిచే అన్న మాట్లాడితే ఏం ప్రమాదం వస్తుందో అని నోటికి కంప్లీట్గా తాళం వేస్తానంట. నువ్వు మాట్లాడాలి, నువ్వు మాట్లాడక మౌనంగా ఉంటే యూదులకు సహాయము విడుదల మరి ఒక దిక్కు నుంచి వచ్చును. If Esther was quiet, బహుశా ఎస్తేరు, మొర్దెకై తన ప్రజలందరూ నాశనం అయిపోయేవారు ఖచ్చితంగా. ఎస్తేరు గ్రంథం అనేది కూడా బైబిల్లో ఉండేది కాదు. But praise God, thank God, Esther was a bold woman. ధైర్యం కలిగిన స్త్రీ అండి, యాక్షన్ తీసుకున్న స్త్రీ. మూవీస్లో కొంతమంది స్త్రీలు, హీరోయిన్స్ కొన్ని కొన్నిసార్లు కొన్ని వీరోచితమైన కార్యాలు చేసినప్పుడు అబ్బా ఎంత బాగా చేసింది, ఇక్కడ రియాలిటీలో చేసిందండి. It was not in front of a camera, it was not for a movie, it was not for money, it was not for entertaining people, but it was for saving her own people. సినిమాల్లో ఒకవేళ సినిమా యాక్ట్రెస్లు వీరోచితమైన కార్యాలు చేసి వారు డబ్బు సంపాదించుకుంటారేమో, వారు ఫేమస్ అవుతారేమో, ప్రజలను కాసేపు ఎంటర్టైన్ చేస్తారేమో, వారి మూవీ బాగా ఎక్కువ మంది చూడాలని అనేకమైన కార్యాలు చేస్తారేమో, కానీ ఇక్కడ ఎస్తేరు తన ప్రజల పక్షంగా నిలబడింది, ఎందుకంటే వారిని కాపాడడానికి. హల్లెలూయా. అందుకే బైబిల్ గ్రంథంలో రెండు పుస్తకాలు స్త్రీల పేర్ల మీద ఉంటే ఆ ఆనర్ దేవుడు ఎస్తేరుకి ఇచ్చాడండి. She deserves it. Hallelujah.